ఉద్యోగ పెన్షన్ల PRC DA కోసం మహాధర్నా. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాల్సిందే. రాష్ట్రంలో మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు డిమాండ్ అయితే చేశారు. ఫ్యాప్టో ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో శనివారం ధర్నా చౌక్లో నిర్వహించిన ధర్నాలో ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయుల బోధనకు ఆటంకంగా ఉన్న అన్ని రకాల యాప్లను రద్దు చేయాలని, బదిలీ అయిన ఉపాధ్యాయులకు జీతాలు చెల్లించాలని, 12వ PRC ఏర్పాటు చేసి మధ్యంతర భృతి ప్రకటించాలని డిమాండ్ అయితే చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే చలో డైరెక్టరేట్ కార్యక్రమానికి పిలుపునిస్తామని హెచ్చరించారు. మరో బీఆర్టీసీ రోడ్డు ఉద్యమానికి ఉద్యోగ ఉపాధ్యాయులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఎస్టీయు నాయకులు కె ప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు PRC వేస్తామని, డిఏలు ఇస్తామని, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చడం అన్యాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు Panduranga Varaprasad, P Krishnaiah, R Rambabu, V Radhika, Manohar Kumar, Syed Kas, Ramarao, Rambabu, Srinivasarao తదితరులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం నాయకులు కలెక్టర్ లక్ష్మీషాను కలిసి వినతి పత్రం అయితే సమర్పించారు. సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News.